ఇప్పుడు madhavi latha, సినీ నటి madhavi latha ఇవాళ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి కంప్లీట్ చేసిన పరిస్థితి, ఫిర్యాదు కూడా చేసింది. జేసీ దివాకర్ రెడ్డి ఆ రోజు 31st నాడు ఏదైతే తన మీద కామెంట్ చేసినాడో కండెమ్ చేయాలి, సినీ వర్గాలు మొత్తం కండెమ్ చేయాలి అని చెప్పేసి కూడా దీని మీద మా కూడా స్పందించాలని ఇవాళ మాను కలిసింది. సో ఏంటండి మళ్ళీ తెర మీదకి వచ్చింది madhavi latha ఇష్యూ?
ఒక నిమిషం అమ్మ. జేసీ గారు madhavi latha ఇంటికి వచ్చి తలుపులు కొట్టి ఏ అని తిట్టల, ఓకేనా? పొద్దు పొద్దునే లేచి పలానా madhavi latha అని ఒక ఆవిడ ఉంటుంది సినిమా హీరోయిన్ అని చెప్పి ఏమీ అనలా. మనకి రియాక్షన్లు ఎప్పుడు వస్తాయి అంటే, మనం పని కట్టుకొని వెళ్ళి ఎవరి విషయంలో పుల్లలు పెట్టినా, ఎవరి విషయంలో తలకాయలు పెట్టినా, ఎవరి విషయంలో జోక్యం చేసుకున్నా వాళ్ళు మనపై దాడి చేస్తారు, అంతే. అది మనం ఉన్న చోట ఉంటే అవతల ఎప్పుడు ఎవరు మనల్ని ఏమీ అనరు, అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఏదో ఏదో చేసుకుంటుంటే పని కట్టుకొని నువ్వు వెళ్ళి అందులో దూరి ఆయన చేత తిట్టించుకొని ఈయన మాట్లాడాల్సిన మాటలు ఒక ఆడదాని మీద అని హ్యూమన్ రైట్స్లో వేసావు, పోలీసులకి చెప్పావు, మహిళా కమిషన్కి చెప్పావు, నిన్ను మోస్తున్న పాపానికి మా అసోసియేషన్కి వచ్చి ఇదిగో ఒక ఆర్టిస్ట్ గురించి ఇలా మాట్లాడారండి అని చెప్పావు. మరి వాళ్ళు ఎలా తీసుకున్నారో నాకు తెలియదు, కానీ సీరియస్లీ ఒకటి మాత్రం చెప్తున్నా, ఈమె కాదు ఎవరైనా గుర్తుపెట్టుకోండి, నువ్వెళ్ళి ఎందులోనో తలకాయ పెడితేనే తప్ప అవతల ఎప్పుడు మన మీదకి రారు, ఏమీ చేయరు. అవతలోడు అంటే మాట్లాడడానికి 100 మంది ఉన్నాం, మనము ఉన్నాం, ఎవరైనా ఉంటారు. తప్పు ముమ్మాటికి నీదే, నువ్వు వెళ్ళి తిట్టించుకున్నావమ్మా. ఆయన తిట్టింది ఏదైనా తిట్టని అనవసరం, అది భూత రోత మనకు అనవసరం. మనం వెళ్ళడం తప్పు అక్కడికి, ఆ టాపిక్లో మనం దూరడం తప్పు, అంతే. అది ఇప్పుడు అక్కడ ఒక కుక్కే ఉంది, నువ్వు వెళ్ళి దాన్ని తోక తొక్కి అది కరిచిందని చెప్పేసి కుక్కల సంఘం యూనియన్ అసోసియేషన్లో కంప్లైంట్ పెట్టావు. మీ కుక్క నన్ను కరిచిందండి, జస్ట్ ఏదో తోక తొక్కితే తొక్కా, అది కూడా నా తోక తొక్కాలి, మహా అయితే నా చీర తొక్కమను, లేదా నా జుట్టు తొక్కమను, అంతేగాని పిక్కలు ఊడిపోయేలాగా ఎలా కరుస్తుందండి? ఇది ఏమైనా న్యాయమేనా? దీని మీద నేను సుప్రీంకోర్టుకి వెళ్తా, ఇంకెక్కడికైనా వెళ్తా, ఇంకెక్కడికైనా వెళ్తా. అర్థం ఉంది అసలు ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏమైనా? మనం చేసేదానికే రియాక్షన్స్ వస్తాయి, అంతే. ఏదో చిన్న లోయ ఉంది కదా అని కావాలని అలా జారి చూశాను, మొత్తం ఒళ్ళంతా హూనం అయ్యేలాగా నేను చచ్చిపోయేలాగా నన్ను పడేస్తుందా అండి ఆ లోయ? ఎంత ధైర్యం! ఈ విషయాన్ని నేను వెంటనే టూరిజం శాఖ దగ్గర కంప్లైంట్ పెడతాను, వెంటనే టూరిస్ట్ మినిస్టర్ దీని మీద స్పందించాలి. ఎంత ఫూలిష్గా ఉంది ఇప్పుడు నేను చెప్పింది.
అది సంగతి. ఇప్పుడు ఈవిడ చెప్పింది కూడా అంత ఫూలిష్గా ఉంది.
ఆయన సారీ చెప్పారుగా, జేసీ గారు సారీ చెప్పారు. జేసీ
జేసీగా సారీ చెప్పారు కరెక్టే. నేనేం చెప్తాను అంటే ఎందుకు సారీ చెప్పాడు చెప్పాను, ఎందుకులే పాపం కూతురు లాంటిది ఎప్పా చావు అన్నట్టు సారీ పడేశాడు.
ఆమెకు ఆయనకు సారీ అక్కర్లేదా?
బట్ అసలు ఆ సారీ చెప్పకూడదని మేము అన్నాం, చెప్పకూడదు, సారీ కూడా చెప్పకూడదు. అసలు క్షమించరాని తప్పు చేసింది తను, సారీ చెప్పకూడదు అసలు. అయినా సరే ఆయన చెప్పడంటే అది ఆయన వ్యక్తిత్వం. నువ్వు దాని మీద కూడా మళ్ళీ కంప్లైంట్ పెట్టడానికి వెళ్ళావంటే ఇక మనం ఏంటో మనకే తెలియాలి. ఇది నేను కూడా ఆ రాయలసీమ బిడ్డనే, నేను కూడా నాటుకోడి తింటాను, నేను కూడా రాగి సంగటి తింటాను. మంచినీళ్ళు ఎప్పుడైనా తాగావా కనీసం రాయలసీమ మంచినీళ్ళు? అప్పుడు ఇలాంటి అలవాట్లు ఉండవు కాదు, ఇలాంటి మాటలు వచ్చేవి కాదు. అది.